హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 14 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వాచ్ పెట్టుకుంటూ ఉంటాం కదా. వాచ్ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా మనకి పెట్టుకోవాలన్నప్పుడు ఇలా జారిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం పెట్టుకోవాలంటే మళ్ళీ ఇలా సార్కి తీయడం పెట్టుకోవడము అలా ఇబ్బంది లేకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, ఇలా ఒక పిన్ను ఉంటుంది కదండి, మనకి టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్నుని అయితే తీసుకొని ఈ విధంగా పెట్టేసినామనుకోండి జారి పడిపోకుండా ఉంటుంది. కొద్దిగా గ్రిప్ మాదిరి ఉంటుంది, మనకు జారదనమాట. ఇంకా మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత దాన్ని తీసేసినామంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం అర్జెంటుగా పెట్టుకోవాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, జారిపోకుండా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూద్దాం. చూడండి, ఒక గ్లాస్లో కానీ ఇలా ఒక కప్పులో కానీ వాటర్ అయితే తీసుకోండి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక 4-5 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. ఎందుకు అంటారో చెప్తానండి. 4-5 కర్పూరం బిళ్ళలు వేసేసినామనుకోండి, ఇది తొందరగా కరగదనమాట, అలానే ఉండిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇది మనకి దోమలు ఎక్కడైతే సోఫా సెట్ల కింద, మంచాల కింద ఎక్కువగా దోమలు తిరుగుతూ ఉంటాయి కదా, అలా మనకి ఎక్కడ ఎక్కువ తిరుగుతాయో ఆ ప్లేస్లో కనుక ఈ గ్లాసును పెట్టేసినామనుకోండి, ఇంకా దోమలు అనేది అస్సలు ఉండవు ఈ స్మెల్కు. అలాగే ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది ఇల్లు. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది, దోమలు అయితే చాలా బాగా కంట్రోల్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం పాయలు పాయలుగా తీసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదంటే ఎప్పుడైనా తలనొప్పి తీసినా అలా రుద్దుకుంటూ ఉంటాం కదా, లేదంటే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా కావాలి అన్నప్పుడు, ఫ్రెష్గా కావాలన్నప్పుడు ఇలా అల్లాన్ని తర్వాత వెల్లుల్లిపాయని గీరుకుంటూ ఉంటాం కదా, ఇలా కొబ్బరి తురిమే దానిపైన చిన్న రోల్ ఉంటే పర్లేదు, రోల్ లేనప్పుడు ఇలా తురుముతూ ఉన్నామనుకోండి ఒక్కొక్కసారి చెయ్యి దీనికి కోసుకొని పోతుందన్నమాట. అలాగే మనకి ఈజీగా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక కవర్ని అయితే తీసుకోండి, కవర్ని ఇలా కొబ్బరి తురిమే ప్లేట్కి అయితే ఈ విధంగా పెట్టండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడైతే మనము ఇంకా వెల్లుల్లిపాయను ఈ విధంగా గీరినామనుకోండి, పొట్టు అనేది ఉన్నా కూడా మనం ఒలవాల్సిన అవసరం లేదనమాట. పొట్టు సపరేట్గా అయిపోతుంది. ఇలా మనకి జ్యూస్ మాత్రం ఇదిగోండి ఈ విధంగా మనకి ఇలా పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, పొట్టు అంతా పోయి ఓన్లీ దానికి ఉండే పేస్ట్ మాత్రం మిగులుతుంది. చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం అల్లాన్ని కానీ వెల్లుల్లిపాయలని కానీ ఈ విధంగా తురిమేసుకొని దంచుకోవాల్సిన ఓపిక లేనప్పుడు, లేదంటే మన దగ్గర రోల్ లేనప్పుడు ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఒకవేళ వెల్లుల్లి రసం కావాలన్నా కూడా చూడండి పిండితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటివి అయితే క్లాత్వి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కానీ లేదంటే ఏదైనా సరుకులు అలా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, వీటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కట్ చేసేసేయండి. కట్ చేసి ఇలా కింద ఉండేదాన్ని అయితే మనం ఒక బ్యాగ్గా వాడుకోవచ్చు. ఎలా అంటే దీంట్లో ఏదైనా మన ఇంట్లో అట్ట ముక్క ఉండిందనుకోండి, దాన్ని అయితే పెట్టేసేయండి. చూడండి, పెడుతుంటే ఇది కొద్దిగా పెద్దగా అయింది, దీన్ని అయితే కొద్దిగా కట్ చేసేద్దాము. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఏదున్నా అట్ట సరిపోతుంది. లేదంటే ఒక మనకి మామూలుగా బుక్స్కి వస్తుంటుంది కదండి, ఆ బుక్స్ నోట్స్ అయిపోయిన తర్వాత మనం పక్కన వేస్తూ ఉంటాము, దాన్ని కూడా పైన ఉండే అట్టనైనా ఇలా మడత పెట్టేసి పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా బ్యాగ్లో అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనము వెల్లుల్లిపాయలు కానీ ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఉంటాయి కదండి, ఏదైనా సరే ఇలా కనుక మనం దీంట్లోకి వేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకి గాలి కూడా తగులుతుంది కాబట్టి అస్సలు పాడైపోతాయనే టెన్షనే ఉండదు. ఇంట్లో కూడా చూడ్డానికి ఎక్కడ పెట్టుకున్నా నీట్గా కనిపిస్తుంది. అలాగే దీని నుంచి పొట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, అలా పొట్టు ఉన్నా కూడా దాంట్లోనే పడిపోతుంది కాబట్టి మనకు టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఎవరైనా వచ్చినా చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బ్యాగ్స్ ఇప్పుడైతే ఒక బుట్ట మాదిరి తయారు చేసుకొని ఆనియన్స్ అయితే వేసి పెట్టాం కదా, ఇంకా మిగతా దాన్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. మనకు కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే దీన్ని మడత పెట్టేసి కట్ చేయండి. ఇవి మనకి పొరలు పొరలుగా రావాలన్నమాట, అంటే చిన్న చిన్న పీసెస్గా రావాలి. ఎందుకు అంటే చెప్తానండి. ఈ విధంగా 2 సైడ్స్ కట్ చేసినామనుకోండి, ఇలా ఒక్కొక్క పీస్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇలా అన్నీ ఒకటే లెవెల్గా ఉండేటట్టు పెట్టేసుకోండి. ఇలా మిగతా దాన్ని కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దీనికైతే ఇప్పుడైతే మనకు బట్టలకు పెట్టే క్లిప్ కానీ లేదంటే ఒక సేఫ్టీ పిన్ కానీ ఏదైనా సరే బట్టలకు పెట్టే క్లిప్ని అయితే నేను పెడుతున్నా చూడండి. ఇలా క్లిప్ని అయితే పెట్టేసేయండి. క్లిప్ని పెట్టేసి ఇప్పుడు మనకు కిచెన్లో మనకి ఎక్కడైతే అనువుగా ఉంటుందో, ఎక్కడైతే మనకి ఈజీగా ఉంటుందో ఆ ప్లేస్లో డబల్ టేప్ ప్లాస్టర్ని వేసి ఇలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామనుకోండి, మనం వంట చేసినప్పుడు స్టవ్ పైన నూనె మరకలు లేదంటే కర్రీస్ మరకలు పడుతూ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవడానికైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. లేదంటే మనం వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత స్టవ్ను నీట్గా తుడుస్తూ ఉంటాం కదా, అలా తుడచడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనం వంట అంతా చేసిన తర్వాత ఒకసారి ఈ మనము ఎలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ క్లాత్ తోటి కనుక ఇలా తూడ్చేసినామనుకోండి, మనము ఇంకా మళ్ళీ వేరే క్లాత్తో తూడ్చామంటే మళ్ళీ దాన్ని వాటర్లో పిండాలి, మళ్ళీ దానికి జిడ్డు అంతా ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా వాటర్ చల్లుకొని కావాలన్నా కూడా ఈ క్లాత్ బ్యాగ్స్ తోటి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని యూజ్ చేసి పడేయచ్చు, యూజ్ అండ్ త్రో మాదిరి వాడుకోవచ్చు. మన ఇంట్లో బ్యాగ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి, చాలా నీట్గా ఉంటాయి, మన పని అనేది తప్పుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే నేను వ్యాజ్లిన్ను ఎలా ఉపయోగిస్తానో చూడండి. నేనైతే ఇప్పుడైతే ఇది నాకైతే లిక్విడ్ మాదిరి కావాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఈ జెల్ది లిక్విడ్ మాదిరి కావాలి. ఎలా చేసుకోవాలి అని అంటే దీన్ని డైరెక్ట్గా వేడి పెట్టకూడదు. డైరెక్ట్గా వేడి పెట్టకుండా మళ్ళీ దీన్ని ఎలా కరిగించుకోవాలి అని అంటే ఇలా ఒక గిన్నెలో హాట్ వాటర్ని అయితే బాగా మసలనివ్వండి. అంటే వాటర్ పెట్టేసి బాగా మసలనివ్వండి. ఇలా బాగా ఉడుకు పట్టిన తర్వాత ఈ వాటర్లోకి ఈ గిన్నెనైతే పెట్టేసేయండి. చూడండి, ఇలా ఒక స్పూన్లో కానీ లేదంటే పప్పు గరిటెలో కానీ లేదంటే ఇలాంటి గరిటె ఉంటే ఇలా పెట్టేసినామంటే ఒకే ఒక్క నిమిషానికి మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక చిన్న మూతలే కానీ చిన్న ప్లేట్లే కానీ లేదంటే చిన్న కప్పులే కానీ పోసేసుకోండి. పోసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసేసి రెండింటిని బాగా కలపండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడైతే వర్షాకాలము చలికాలము స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి మనం ఎక్కువగా వాటర్లో తడుస్తూ ఉంటాము, వాటర్లో ఎక్కువగా పని చేస్తూ ఉంటాం. బట్టలు ఉతికినప్పుడు కానీ లేదంటే గిన్నెలు కడిగినప్పుడు కానీ ఎక్కువగా వాటర్లో తడుస్తుంటాం కాబట్టి ఇలా మధ్యలో చేతుల మధ్యలో అంటే స్కిన్ లేయడము లేదంటే పేలినట్టు కావడం అలా అవుతూ ఉంటుందన్నమాట కాళ్ళకు వేళ్ళ మధ్యలో. అలాంటప్పుడు ఇలా కనుక మనము అప్లై చేసేసి మనము ఒక గంట తర్వాత కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి దీని నుంచి తొందరగా రిలీఫ్ అయితే ఉంటుంది, నొప్పి అనేది తగ్గిపోతుంది, అలాగే మనకు పేలినది కూడా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ఫ్రిడ్జ్లో ఉంటాయి, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటాం కదా. ఫ్రెష్గా తెచ్చుకున్నప్పుడు ఇలా నేనైతే గిన్నెలో పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే మనం రెండు చోట్ల పెట్టాలి ఫ్రిడ్జ్లో, అంటే స్పేస్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా. అలాగే మనం ఈ గుళ్ళను ఆ పాత కొత్త దాంట్లో పెట్టినామనుకోండి, పాతవి మళ్ళీ మనకి ఇవి పాతవి ఏవి కొత్తవి ఏవి అని కనుక్కోలేము. ఫస్ట్ పాతవి వాడుకున్న తర్వాత కొత్తవి వాడుకోవచ్చు, ఎందుకంటే పాతవి మళ్ళీ పాడైపోతాయి కదా. అవి మనం గుర్తుపట్టాలంటే ఇలా అయితే చేయండి. ఏం లేదండి, పాత ఎగ్స్కి ఈ విధంగా స్టిక్కర్స్ అయితే పెట్టేసేయండి. మన ఇంట్లో ఎలాగో చిన్న చిన్న స్టిక్కర్స్ మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ని పెట్టేసి ఈ విధంగా గిన్నెలో పెట్టేసుకోండి. కొత్తగా తెచ్చుకున్న ఎగ్స్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకైతే ఇంకా పాతవి ఏవి కొత్తవి ఏవి అనేది కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పాతవి వాడిన తర్వాత కొత్తవి అయితే యూజ్ చేయొచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా. ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఆనియన్స్ అనేది కొద్దిగా ఒక్కొక్కసారి తడి ఉన్నప్పుడు కొద్దిగా తడి తడిగా చెమ్మ చెమ్మగా అయిపోయినప్పుడు త్వరగా పాడైపోతుంటాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా ఆనియన్స్ పెట్టే డబ్బాలో చూడండి ఈ విధంగా ఒక పేపర్ని అయితే చిన్న చిన్న పీసెస్గా తుంచేసి దాన్ని ఈ విధంగా ఇలా మడిచి ఇలా చుట్టేసి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఆనియన్స్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, త్వరగా పాడవవు అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే గ్రైండర్ వాడుతూ ఉంటాం కదండి. గ్రైండర్ వాడుతూ ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి కొద్దిగా చేసుకోవాలన్నప్పుడు ఈ గ్రైండర్ అంతా క్లీన్ చేయడం ఎందుకని పక్కన పెట్టేసింటాము. అలా పక్కన పెట్టినప్పుడు మళ్ళీ వాడుకోవాలంటే చూస్తే చూడండి ఈ విధంగా అయింది నా గ్రైండర్ అయితే మొత్తం దుమ్ము దుమ్ము పట్టేసింది. దీన్ని క్లీన్ చేయాలంటే ఎలాగో నేను క్లీన్ చేస్తున్నాను కదా, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. మనం ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా, దీనికి ఉండే జిడ్డు మురికి పోవాలి అని అంటే చూడండి ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే తీసుకోండి. తర్వాత కొద్దిగా పేస్ట్, మన ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే అదైతే వేసుకోండి, లేదంటే కోల్గేట్ అయితే వేసుకోండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ లేదు అంటే షాంపూ కూడా వాడుకోవచ్చు, ఏదైనా సరే మీ ఇష్టం. షాంపూ అయినా వేసుకోండి, లేదంటే విమ్ లిక్విడ్ అయినా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసేసి కలిపేసేయండి. ఈ మనకి ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది, అలాగే పేస్ట్ అనేది నీట్గా మన వస్తువులను సామాన్లను నీట్గా చేస్తుంది. అలాగే లిక్విడ్ వేయడం వల్ల దానికి ఉండే జిడ్డు అనేది పోతుందన్నమాట. ఇలా మనము ఇంకొక స్క్రబ్బర్ను పాతదాన్ని తీసుకొని ఇలా అయితే బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల దానికి ఉండే జిడ్డు మురికి అనేది ఈజీగా పోతుందన్నమాట. ఎక్కువ కష్టపడకుండా నిమిషాల్లో చేసుకోవాల్సిన పనులు క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. నాకు ఎలాగో నేను క్లీన్ చేసుకోవాలి కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. చాలామంది అయితే రెగ్యులర్గా వాడుతూ ఉండరు, పక్కన పెట్టేసి ఎప్పుడో బంధువులు వచ్చినప్పుడు ఎక్కువగా ఏదైనా వడలకు అలా చేసుకోవాలన్నప్పుడు వాడుతూ ఉంటారు కాబట్టి మనం పక్కన పెట్టేసి ఉంటాము. అలాంటప్పుడు ఇలా అయితే అయిపోతుంది చాలామందికి అయితే. అలాంటప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది చూడడానికి, చాలా చక్కగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఇలా రుద్దడం వల్ల మనకి జిడ్డు అనేది నీట్గా పోతుంది. అలాగే వైర్ను కూడా ఈ విధంగా రుద్దేసేయండి. వైర్ను కూడా రుద్దిన తర్వాత ఇంకా ఇప్పుడైతే దీన్ని ఒక క్లాత్ కానీ ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒకటి మెత్తది ఏదైనా మెత్తటి క్లాత్ కానీ లేదు అంటే ఇలా కిచెన్ నాప్కిన్స్ ఉంటాయి కదండి, అవైనా తీసేసుకొని ఇప్పుడైతే ఈ విధంగా అయితే తూడ్చేసేయండి. ఇలా ఒకసారి తూడ్చేసి మళ్ళీ వాటర్లో పిండుకొని మళ్ళీ ఒకసారి తూడ్చేసేయండి. ఇంకా మన గ్రైండర్ అనేది కొత్త దానిలో నీట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా కొత్తగా అయిపోయింది కదా, చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా ఇలా దాన్ని అయితే క్లీన్ చేసినాము. ఇప్పుడైతే ఈ రాళ్ళను దీన్ని కూడా మనము ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ బౌల్ని అనేది అదే వాటర్ తోటే సోప్ మనకి స్క్రబ్బర్తో రుద్దేసినామనుకోండి, సో దీంట్లో ఎలాగో లిక్విడ్ ఉంది కాబట్టి నీట్గా జిడ్డు లేకుండా పోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో రాళ్ళు కానీ, లేదంటే ఆ బౌల్ కానీ, లేదంటే దీనికి ఉండే ప్లేట్ కానీ చాలా నీట్గా అయితే అయిపోతుందన్నమాట. ఈ విధంగా మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఇంకా తడి కూడా ఆరిన తర్వాత దీంట్లో అయితే పెట్టేసేసాను. ఎంత నీట్గా ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత నీట్గా అయిపోయిందో కదా. చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మనం మిక్సీలో వేసేదానికంటే గ్రైండర్లో వేస్తేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే మనం గ్రైండర్లో వేసేటప్పుడు ఈ రాళ్ళకి మధ్యలో గ్యాప్ అనేది కంపల్సరిగా ఉండాలి. చూడండి ఈ విధంగా పెట్టేటప్పుడు మనము ఇలా గాజును కనుక పెట్టి మనం చూసామనుకోండి, గాజు పట్టే సైజ్ అంతానైనా కంపల్సరిగా ప్లేస్ అనేది ఉండాలన్నమాట. అంటే ఆ రాళ్ళకి ఆ బౌల్కి మధ్యలో గ్యాప్ అనేది ఉండాలి. అందుకోసమనే మీకు చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ అలా లేదు అంటే ఇలా అయితే కొద్దిగా లూజ్ చేసుకోండి. ఎక్కువగా టైట్గా అయిందంటే దానికి అతుక్కొని పోతుందన్నమాట. అలా అతుక్కోవడం పోవడం వల్ల రిపేర్ అనేది వస్తుంది. అందుకని గ్యాప్ పెట్టుకున్నారంటే జన్మలో రిపేర్ అనేది రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మన ఇంట్లో చాకులు అయితే ఉంటాయి కదా, మనము ఇలా ఇనుప చాకులను పక్కన పెట్టేసినాము అంటే కొద్దిగా తడి తగిలినా ఈ విధంగా చిలుము అయితే పట్టేస్తూ ఉంటుందన్నమాట. చాకులకు చిలుము పట్టిందనుకోండి, మళ్ళీ దాన్ని కడిగినా మళ్ళీ మనం ఏదైనా కట్ చేసినా చిలుము చిలుమే అంటుతుంది. అందుకోసం అనేసి మనం చాకుల్ని ఈజీగా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, తుప్పు పట్టకుండా ఎలా మనం పెట్టుకోవాలి అని అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకొని దానిపైన ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేయండి చాకుకి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా నీట్గా ఆయిల్ కనుక అప్లై చేసినామనుకోండి, మనకి దుమ్ము కానీ లేదంటే దానికి ఏదైనా జిడ్డు ఉన్నా పోతుంది, దుమ్ము ఉన్నా పోతుంది. అలాగే మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుందన్నమాట. అంటే మనం ఎలాగో ఆయిల్ పూస్తే జిడ్డు అవుతుందని చాలామందికి డౌట్ రావచ్చు, కానీ ఆయిల్ పూయడం వల్ల అది చిలుము అనేది పట్టకుండా తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏదైనా జిడ్డు ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఆయిల్ పూయడం వల్ల ఇలాగే నీట్గా కొత్త దానిలా తుప్పు పట్టకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో మీరే గమనించండి. ఎంత చిలుము అనేది వచ్చేసిందో చూడండి. తప్పకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే పంచదార వాడుతూ ఉంటాం కదా, పంచదార మనం ఇలా డబ్బాలో పోసి పెట్టిన తర్వాత ఫుల్గా ఉంది అనుకోండి, కొద్దిగా గ్యాప్ ఉన్నా కూడా చీమలు అనేది పట్టేస్తాయి. చీమలు పట్టిన తర్వాత ఇంకా దాన్ని వెళ్ళగొట్టాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒక 4-5 లవంగాలనైతే ఆ పంచదారలు వేసి డబ్బాకు మూత అయితే పెట్టేసేయండి. డబ్బాకు మూత కొద్దిగా లూజుగా ఉన్నా కూడా చీమలు అనేది పట్టవు, ఎందుకంటే లవంగాల ఘాటుకు చీమలు అనేది రావు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే ఇలాంటివి స్వీట్స్ అయితే డబ్బాలో పెట్టి పెట్టుకుంటూ ఉంటాం కదా. కజ్జికాయలు కానీ, నువ్వుల ముద్దలు కానీ, ఇంకా లడ్డు కానీ ఏదైనా సరే పెట్టుకుంటాం కదండి. మనం పెట్టుకున్నప్పుడు అవి మనం కొద్దిగా మూత లూజుగా ఉన్నాయనుకోండి చీమలు పట్టేస్తాయి. లేదు అంటే చిన్న చిన్న పురుగులు లేదంటే బొద్దింకలు అలా దూరుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పిల్లలైతే తీసిన ప్రతిసారి మూత అయితే టైట్గా పెట్టరు కదండి, అందుకోసమని వాళ్ళు ఎలా పెట్టినా మనమైతే జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం ఏ డబ్బాలు అయితే స్వీట్స్ను పెట్టామో ఆ డబ్బాకి మూతకి ఇలా చుట్టూరా ఇలా అయితే అప్లై చేయండి వెనిగర్ని. వెనిగర్ వాసనకి ఆ దరిదాపులకు కూడా పురుగులు కానీ చీమలు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఈ విధంగా మూతకి డబ్బా చుట్టూరా అప్లై చేసేసి ఎక్కడ పెట్టేసినా చీమలు అనేది పట్టవు. అలాగే మనకి కొద్దిగా మూత లూజ్గా ఉన్నా కూడా ఏమీ కాదనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే ఇలా అండర్స్టాండ్లో గిన్నెలు వేస్తుంటాము, టబ్బులో గిన్నెలు అయితే పెడుతూ ఉంటాము. నైట్ ఇంకా చాలామంది అయితే మేడ్స్ ఉన్న వాళ్ళందరూ ఇలానే పెట్టేస్తూ ఉంటారు కదండి. మనం ఇలా పెట్టినప్పుడు నైట్ అంతా బల్లులు బొద్దింకలు తిరుగుతాయి. మనం ప్రతిరోజు అయితే క్లీన్ చేయలేము కాబట్టి ఇలా మనం స్టవ్ క్లీన్ చేసిన తర్వాత మిగిలిన ఏదైనా అన్నము అలాంటివి కూరలు మిగిలితే ఇలా స్టవ్ పైన పెట్టేస్తాము. స్టవ్ పైన పెట్టిన తర్వాత నైట్ అంతా మనం పడుకుంటాం కదా, అవి అయితే బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి, గిన్నెల పైన కూడా తిరుగుతూ ఉంటాయి. అందుకోసమని మనము నైటు స్టవ్ క్లీన్ చేసినా కూడా ఈ విధంగా మనకు వంట చేసేటప్పుడు ఎలాగో వెల్లుల్లిపాయ అయితే కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, దాన్ని అయితే పడేయకుండా ఈ విధంగా స్టవ్ పైన స్టవ్ కింద పెట్టేసినామనుకోండి, ఈ ఘాటుకు బల్లులు బొద్దింకలు రావు అనమాట. మనం స్టవ్ పైన ఏది పెట్టినా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఒకవేళ వెల్లుల్లిపాయలు లేకపోతే, అదేనండి ఉల్లిగడ్డ లేకపోతే ఈ విధంగా కర్పూరం బిళ్ళలు కూడా వేసేసేయండి. కర్పూరం బిళ్ళలు అయితే రోజైనా వేయచ్చు, అవి ఏం వేస్ట్ కావు. ఇలా వేసి పెట్టేసేయండి, అస్సలు రావన్నమాట. ఇంకొక టిప్ అండి, చూడండి మన ఇంట్లో డెటాల్ కూడా ఉంటుంది కదా, డెటాల్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే కొద్దిగా తీసుకోండి. ఒక ప్లేట్లేక అంటే ఒక మూత లేకండి. తర్వాత దాంట్లో కాటన్ అయితే ఈ విధంగా వేయండి. కాటన్ని మనకి డెటాల్లో ఇలా డిప్ చేసినారంటే మొత్తం ఆ డెటాల్ అంతా పీలుస్తుంది అనమాట. ఇలా మనకి 2 కావలిస్తే 2, లేదంటే 4 కావలిస్తే 4, ఇలా ఎన్నైనా సరే మీ ఇష్టం. ఇలా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ బాల్స్ని మనం స్టవ్ మీద, స్టవ్ కింద ఎక్కడైనా మీ ఇష్టం. మీకు తెలుసు కదండి ఎక్కువ బల్లులు ఎక్కడ తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. స్టవ్ కింద, లేదంటే వాష్ బేసిన్ దగ్గర, లేదంటే సింక్ దగ్గర. చూడండి ఇలా ఎలా అయినా మీ ఇష్టం, ఎక్కడైనా సరే పెట్టేసుకోండి. అస్సలు ఇంకా చీమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రానే రావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే లాస్ట్ టిప్పు చూడండి, మనమైతే బర్నర్స్ అయితే మనము రోజు వంటకు వాడతాం, కానీ బర్నర్స్ని అయితే చాలామంది అయితే క్లీన్ చేయరు. కానీ బర్నర్స్ కూడా మంత్లీ ఒకసారి అయినా లేదంటే 2 మంత్స్కి ఒకసారి అయినా కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. అవి క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో ఈ విధంగా బర్నర్స్ని అయితే వేసేసి దానిపైన మనం హార్పిక్ కానీ ఇంకా ఏదైనా సరే లిక్విడ్ మనం ఏదైతే వాడతామో అదైతే వేసేసేయండి. హార్పిక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది ఎఫెక్టివ్గా. హార్పిక్ అయితే వేసాను. తర్వాత దాంట్లోనే వంట సోడా వేసేసాను. అలాగే కొద్దిగా విమ్ లిక్విడ్ కూడా వేసాను. లిక్విడ్ వేయడం వల్ల దాంట్లో ఏదైనా జిడ్డు ఉన్నా పోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనము పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక స్పూన్తో కానీ లేదంటే ఒక బ్రష్తో కానీ దీన్ని అయితే తీసేసుకోండి. నేనైతే స్పూన్తో పైకి తీసాను, అంటే నేను నార్మల్ వాటరే పోసాను, హార్పిక్ వేసాను కాబట్టి ఇలా డైరెక్ట్గా చేయి పెట్టకుండా ఒక స్పూన్తో అయితే తీసానమాట వీటిని. చూడండి, ఇలా రుద్దుతూ ఉన్నామంటే ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉందో. చాలా మురికి జిడ్డు జిడ్డుగా అయిపోయి నల్లగా అయిపోయి చాలా మురికి పట్టేసింది అనమాట. ఈ మురికి అంతా మనము పాలు పొంగుతూ ఉంటాయి వంట చేసేటప్పుడు, వంటవి ఏదైనా పప్పు సాంబారు అలా పొంగుతూ ఉంటాయి కదండి, అవన్నీ దీనిపైన వచ్చేసి పడి ఇవి బర్నర్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. బర్నర్స్ కూడా ఒక్కొక్కసారి మనకి దాంట్లో ఉండే హోల్స్ క్లోజ్ అయినప్పుడు మంట అనేది సరిగ్గా రాదనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా మనం బ్రష్తో కనుక రుద్దేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బర్నర్స్ కూడా కొత్త వాటిలో నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ వన్స్ కానీ లేదంటే 2 మంత్స్కి ఒకసారి కానీ ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. చూడండి, నేనైతే నీట్గా క్లీన్ చేశాను, కలర్ కూడా మారాయి చూడండి. ఇంకా ఇప్పుడైతే వీటిని అయితే బాగా శుభ్రంగా కడిగేశాను. కడిగిన తర్వాత మీకైతే తడి కూడా చూడండి ఇంకా తడి తడిగానే ఉన్నాయి. ఇప్పుడైతే మనం తడి అంతా నీట్గా తూడ్చేసి ఇంకా స్టవ్ పైన స్టవ్కు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకైతే మంట అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే బర్నర్స్ ఏదైనా క్లోజ్ అయిపోయినా హోల్స్ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.